భక్తుడు: ఆత్మ సాక్షి మాత్రమే కదా? మహర్షి: సాక్షి అనే పదం చూచేందుకు ఒక విషయం ఉంటేనే వర్తిస్తుంది. అప్పుడది ద్వైతము. నిజం ఆ రెంటికి అవ్వలిది. సాక్షి చేతః కేవలో నిర్గుణచ్చ అన్న మంత్రంలో సాక్షి పదాన్ని సన్నిధి అని అర్థం చేసుకోవాలి. సన్నిధి లేకుంటే మరేవీ ఉండవు కనుక. ప్రతిరోజు జరిగే పనులన్నిటికీ సూర్యుడెట్లా అవసరమో చూడు. వానిలో అతడేమీ పాల్గొనడు. అయినా అతని సన్నిధిలో తప్ప అవి జరగవు. ఆ క్రియ సాక్షి అతడు. ఆత్మ విషయము అట్లే.
భగవాన్ ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణ మనకు చెప్పారు. స్వామి, ఆత్మ సాక్షి మాత్రమేనా ఏమండి అన్నాడు. దానికి మహర్షి అంటున్నారు, సాక్షి అనే పదం చూచేందుకు ఒక విషయం ఉంటేనే వర్తిస్తుంది, అప్పుడు అది ద్వైతం. బాగా మనసుతో వింటే, బుద్ధికి అందించితే ఇది అర్థమైపోతుంది. ఇప్పుడు బాగా గమనించండి, సాక్షి అని అన్నామో చూచేవాడొకడు, చూడబడేది ఒకటి, రెండు ఉండాలి. ఏమండి, ఒక వ్యక్తి దొంగతనం చేస్తున్నాడు అని మనం ఆయన మీద ఆరోపించామనుకోండి, మా ఇంట్లో వస్తువు నేను దొంగిలించాడు అని ఆయన మీద మనం ఆరోపణ చేసామనుకోండి, మొదటగా అడిగే ప్రశ్న సాక్షి ఎవరు? దాన్ని చూసిన వాడు వ్యక్తి ఒకడు ఖచ్చితంగా ఉండాలి. అంటే ఇద్దరు ఉంటే దాన్ని ఏమంటారు? ద్వైతం. ఇద్దరు లేరు, పరమాత్ములు ఇద్దరు ఉన్నారా? లేరు. కాబట్టి చూడండి, చూచేందుకు ఒక విషయం ఉంటేనే వర్తిస్తుంది అది. సాక్షి అనే పదం చూసేందుకు ఒకటి, చేసేవాడు ఒకడు ఉండాలి, చూసేవాడు ఒకడు ఉండాలి. అప్పుడు మాత్రమే సాక్షి పదం ఉపయోగిస్తాం. అర్థమైందా? కాబట్టి చేసేవాడు చూసేవాడు అనేవాళ్ళు ఇద్దరు ఉండాలి. ఇద్దరు ఉంటే అద్వైతం కాదు, ద్వైతం అవుతుంది. అలా నిజం ఆ రెంటి కవ్వలిది. ఈ చేసేవాడిని సాక్షిగా చూసేవాడిని ఇద్దరికి పైన ఒకడు ఉన్నాడు చూసేవాడు. అర్థమైందా? వాడు ఆడు అసలైన సాక్షి. ఇప్పుడు అర్థమైందా? ఇంకా ఏం చెప్పాలో అర్థం కాకుండా సాక్షి అన్నాడు.
దాన్ని ఇంకా మాటల్లో చెప్పాలని చెప్పకూడదు, చెప్పలేం కాబట్టి ఏమనమన్నాడు రమణ మహర్షి అంటే సత్యం. ఇంకా దాన్ని ఏ పదంతో నిర్వచించలేం కాబట్టి ఆయన ఏమనమన్నాడు? మౌనం. అర్థమైందా? సాక్షి అనే పదం కూడా పరమాత్మకు పెట్టేదానికి అవకాశమే లేదు. ఎందుకు లేదు? సాక్షి అని అంటే ఈ సాక్షి ఇంకొక దాన్ని చూస్తున్నాడని అర్థం. అయినా నేను చెప్పేది అర్థమవుతుందా? నిద్ర వస్తున్నదా? నేను చెప్పేది అర్థమవుతుందా? కొంచెం ఆలోచించాలి. సాక్షి అనే పదం ఆత్మ సాక్షి మాత్రమే కదా అనే ప్రశ్న, అవునా కదా నాన్న? ఆయన దానికి చెప్తున్న అంశం ఏంటంటే, చూడు నాయన, సాక్షి అని అన్నావో ద్వైతమైపోతుంది. ఎందుకనగా ఈ సాక్షి అని అంటే ఒక పని చేసేవాడు ఒకడు ఉండాలి, దాన్ని చూసేవాడు ఒకడు ఉండాలి. చూసేవాడు ఒకడు, చేసేవాడు ఒకడు, ఇద్దరు వేరువేరుగా ఉన్నారా? ఆత్మ దృష్ట్యా లేరు, పేర్ల దృష్టిలో ఉన్నారు. ఆమె జయమ్మ, ఆమె ప్రసన్నమ్మ, పేర్ల దృష్టిలో. కానీ జయమ్మలో ఎవరైతే ఉన్నదో ఆత్మ, ప్రసన్నమ్మలో కూడా ఉండేది అదే. ఆత్మ దృష్ట్యా ఒక్కరే నేనన్నా, మనసుల దృష్ట్యా శరీర దృష్ట్యా కోటాను కోట్లు. కాబట్టి మనం ఆత్మల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఉన్నది ఒకటే కదా నాన్న. నేనన్నా. ఉన్నది ఒకటైనప్పుడు సాక్షి అనే పదం ఉపయోగించేదానికి అవకాశమే లేదు. సూర్యుడు ఎంతమంది ఉన్నారు నాయన? ఒక్కడు. సూర్యుడు వెలుగుతున్నాడని చూసిన వాడెవడు? ఇది పెద్ద సమస్య. సూర్యుడు వెలుగుతున్నాడని చూసిన వాడెవరు? ఇప్పుడు మనం చూసాము, మనకు రాత్రిలో కనబడలా, అప్పుడు నువ్వు సాక్ష్యం చెప్పగలవా? కానీ వాళ్ళు చూస్తున్నారు కదా. కాబట్టి సాక్షి అనే పదము ఆత్మకు ఉపయోగించేదానికి అవకాశం లేదు. కాకుంటే ఇంకేం చెప్పాలో అర్థం కాకుండా సాక్షి అన్నారు అంతే. ఈ సాక్ష్యం అన్నటువంటి పదానికి అవలది అవతలది అది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక సింపుల్ లాజిక్ చెప్తే అర్థం అవుతుంది. బాగా మీకు తెలిసింది ఏంటంటే, ఈ ప్రపంచం అంతా ఎక్కడికి పోయినా ఒకటి వదలకుండా ఉంటుంది. బాగా ఆలోచించి చెప్పండి మీరు బాగా.
రైట్. ఏందది? ఆకాశం. ఇవన్నీ కొన్ని దగ్గర ఉండవు. ఇప్పుడు ఒక దగ్గర నీళ్లు ఉండకపోవచ్చు, ఎడారిలోకి పోయావు నీళ్లు లేవు, ఏనన్నా నీళ్ళలోకి పోయావు భూమి లేదు. ఇవి రెండు దాటిపోయావు వాయువు ఉండదు. ఒక ప్రదేశం దాటిపోతే వాయువు లేదండి, ఏనన్నా ఒక ప్రదేశంలో అగ్ని ఉండదు. ఈ నాలుగు ఒక దగ్గర ఉండొచ్చు, ఒక దగ్గర లేకపోవచ్చు, కానీ ఎక్కడైనా ఉండే తీరుతుంది ఆకాశం. ఎక్కడకు పోండి మీరు, ఎక్కడకు పోయినా ఆకాశం లేని స్థలం అంటూ లేదు. మరి ఎక్కడికి పోయినా ఆకాశం ఒకటి ఉంది కదా, ఈ ఆకాశాన్ని సృష్టించిన వాడెవడు? ఆకాశం పంచభూతంలో ఒకటా కాదండి. ఈ ఆకాశాన్ని కూడా సృష్టించిన వాడెవరు? పరమాత్మ. మరి ఆకాశమే అంతటా నిండి ఉంటే మరి పరమాత్మ
అవ్వలేను, ఆకాశానికి కూడా అవ్వలేను.
అవ్వల లోకంబులు లోకస్తులు లోకేశులు తెగిన తుది అలోకంబగు పెంజీకిటింకవ్వల ఎవ్వండు ఏకాకృతిని వెలుగు అతనిని నేసేవింతున్ అన్నదా గజం. అయ్యా నువ్వెక్కడున్నావు అని అంటే అడ్రస్ చెప్పాడు. ఇది అడ్రస్, అది భగవంతుడి అడ్రస్ పద్య రూపంలో చెప్పాడు పోతన. లోకంబులు, లోకాల్లో నిన్ను ఎతకలేవు, ఎందుకంటే ఈ లోకాలన్నీ నీ కాలి గోటి కూడా పనిరావు. లోకంబులు లోకేశులు, ఈ లోకాన్ని పరిపాలిస్తున్నారు చూడు ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వాళ్ళు కూడా నీ దగ్గర చిన్న బిడ్డలు. లోకంబులు లోక ఈశులు అంటే లోకేశులు, లోకస్తులు, ఈ లోకంలో నివసించేటువంటి వాళ్ళు. తెగిన వీళ్ళందరినీ దాటిన తరువాత తుది, ఇంకా చివర, ఇంక నీకు మించి ఇంకెవరు లేరు. తర్వాత ఏమొస్తుంది? పెంజీకటిన్. ఎంత బాగా ఆలోచన చేశారు చూడండి. ఇప్పుడు కదా రాకెట్లు వెళ్ళాయినా, నువ్వు 2 కిలోమీటర్లు దాటితే ఆకాశం ఎలా ఉంటుందో తెలుసా నీకు? చిట్టా చీకటిలో పోతా ఉంటారు వాళ్ళు. ఒక 5-6 కిలోమీటర్లేనైనా తర్వాత వెలుతురు ఉండదు, ఆకాశం అనంతమైన చీకటి, వాళ్ళకి అర్థంగా చిట్ట చీకటిగా ఉంటుందంట,
అంటే మనం నీళ్ళని చూస్తే ఎలా ఉందంటే సముద్రం దగ్గర అలా.
అలా ఉంటుంది పెను చీకటి. అది కూడా మామూలు చీకటి కాదు, పెను చీకటి. ఈ పెను చీకటికి అవ్వల ఏకాకృతిని వెలుగున్, ఒకే ఒక వెలుగుందంట. అది ఎంత వెలుగు? ఆకాశం అంత వెలుగంట. అర్థమైందా? ఆకాశం అంత వెలుగు. ఆ పెంచీకటి కవ్వలన్ ఎవ్వండు ఏకాకృతిని వెలుగు అతనిని నేసేవింతు, వాడు నన్ను రక్షించబోయేది.
అంటే ఇది అదే అద్వైతం. అలా ఆయన ఆ పరమాత్మ సూది మోపను సందు లేకుండా నిమిడీకృతం అయిపోన్నాడు. అది పరమాత్మ అదేయా. కాబట్టి ఆ రెండింటికి అవతలి. అందుకనే వేదంలో ఏమన్నారు? సాక్షి చేత కేవలో నిర్గుణస్య అన్న మంత్రములో సాక్షి పదాన్ని సన్నిధి అని అర్థం చేసుకోవాలి. బాగా వినండి. సాక్షి చేత కేవలో నిర్గుణస్య, నిర్గుణ తత్వాన్ని అర్థం చేసుకోవాలంటే సాక్షిని అర్థం చేసుకోవాలి అని ఆ పదం అర్థం. అయితే ఇక్కడ సాక్షి అనే పదానికి ఏమని అర్థం చేసుకోవాలంటే అక్కడ సాక్షిని ఉపయోగించున్నారు కదా, ఏనన్నా సాక్షి చేత కేవలో నిర్గుణస్య, ఒక నిర్గుణ తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఏనన్నా ఆ చేతనం సాక్షిభూతంగా ఉండేది అని ఆ సెంటెన్స్ అర్థం, ఆ మంత్రం అర్థం. అయితే ఇక్కడ సాక్షి పదం ఉపయోగించున్నారు కదని మీరు అనుకుంటారేమో. సాక్షి అంటే ఇక్కడ ఏమని అర్థం అంటే సన్నిధి. సన్నిధి ఏనన్నా అని అనగా సంవిధానం ఒక అర్థం, సమ్యక్ ప్లస్ నిధి సన్నిధి. ఇక్కడ సన్నిధికి బాగా ఉదాహరణ ఏంటంటే గర్భగుడి దగ్గరికి మనం వెళ్తాం, స్వామి సన్నిధిలోకి ఒకరు కొంచెం పంపించండి దగ్గరగా. ఇప్పుడు ప్రతి వ్యక్తికి అతి దగ్గరగా ఉండేది ఎవరు? ప్రతి వ్యక్తికి అతి దగ్గరగా
పరమాత్మ
పరమాత్మ. ఎలా?
హృదయంలో ఉండాలి.
మన హృదయములోనే ఉన్నాడు, అవునా కదా? నీ హృదయములోనే ఆ చైతన్యం వివిధ రకాలైనటువంటి జ్ఞానేంద్రియాలకు మనసుకు శక్తినిస్తూ కూర్చొనున్నాడు. ఇక ఈయనకన్నే సన్నిధి ఎవరు? ఆ చైతన్యము ప్రభావము చేతనే మనసు, శరీరం, ఇంద్రియాలు ఇవన్నీ పనిచేస్తున్నాయి. అర్థమైందనా? ఇంతకంటే సన్నిధి ఇంకా వేరే వాళ్ళు లేరు. ఇప్పుడు భర్త మనకు సన్నిధి అనుకున్నామా? కుదరదు. భార్య సన్నిధి అనుకున్నామా? కుదరదు. ఎందుకంటే ఆమె ఒకవేళ దగ్గరగా ఉండొచ్చు మనతో, కానీ నీ లోపల ఇంద్రియాలను ఆమె ఏ రకంగానూ ప్రభావితం చేయలేదు. ఆమె ఇంద్రియాలు ఆమెవే, మన ఇంద్రియాలు మనవే. ఇక్కడ ఎవరు ఎవరితో సంబంధం అసలు కుదరదు.
అలాంటప్పుడు వారికి వారిలోనే సన్నిధి ఏదంటే ఆత్మ, పరమాత్మ. నీ ఆత్మే నీకు సన్నిధి. ఎందుకంటే ఆ వెలుగు చేతనే నీ ఇంద్రియాలు నీ అన్ని పనిచేస్తున్నాయి. ఇంక ఇంతకంటే దగ్గర ఎవరమ్మా? ఏమంటే అర్థమైందన్నా? దగ్గర బంధువు అంటాం చూడు. దగ్గర బంధువు అంటే ఏంటంటే మన కుటుంబంతో ఇచ్చిపుచ్చుకోవడాలు ఉన్న వ్యక్తిని దగ్గర బంధం అంటాం. దూరపు బంధం అంటే ఇచ్చిపుచ్చుకోవడం కాదు, కానీ ఏదో మన వాళ్ళు. మన కులపోడు అంటే ఎక్కడో ఉన్నాడు, ఎన్నో ఉండొచ్చు, బంధువు కాదు కానీ మన కులం. ఎంత దూరం పోతున్నావు చూడు. ఇలా దగ్గరకు రాను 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 వస్తే అతి దగ్గర బంధం ఏంటంటే భార్యాభర్తల బంధం అనుకుందాం. అతి దగ్గర బంధం, ఇంకెంతకంటే దగ్గర బంధం ఏమి ఉండదు. ఎందుకంటే ఇద్దరు ఒకటై ఉండే స్థితులు కాబట్టి దగ్గర బంధం ఏదంటే భార్యాభర్తలు. పోనీ ఇదే ఫైనల్ అందామా, సన్నిధి అందామా? కుదరదు. అది కూడా సన్నిధి కాదు. ఆమె ఆత్మ ప్రకారమే ఆ శక్తి చేతనే ఆమె ఇంద్రియాలు ఆమె మనసు పనిచేస్తుంటది. నీ ఇంద్రియాలు నీ మనసు నీది వేరే. అది అసలైన సన్నిధి ఏదంటే ఆత్మ. అది అసలైనటువంటి సన్నిధి. దాని పేరు సమ్యక్ నిధి. సన్నిధి, సన్నిధి అనే పదం అందుకు ఉపయోగిస్తారు. కాబట్టి సన్నిధి అని అర్థం చేసుకోండి. సాక్షి అని అంటే సన్నిధి. ఆయన సన్నిధిలోనే అన్ని పనిచేస్తున్నాయి. ఓకే, అర్థమైందన్నా? సన్నిధి లేకుంటే మరేమీ ఉండవు కనుక నీ లోపల ఆ చైతన్యమైనటువంటి అదే లేకపోతే ఇంకా ఏది ఉండదు. ప్రతిరోజు జరిగే పనులన్నింటికీ సూర్యుడు ఎట్లా అవసరమో చూడు. వాటిలో ఆయన ఏమన్నా పాల్గొంటున్నాడా? ఈడ జరిగేటువంటి భూమి మీద జరిగే ప్రతి కార్యక్రమానికి సూర్యుడు ఎంతో అవసరం. సూర్యుడు లేకపోతే ఏ పని జరగదు, ఏ పని జరగదు. అంతే కదండి. సూర్యుడు లేకపోతే కారాంధకారమైన చీకటి అయిపోతుంది. అలాంటి సూర్యుడు అన్ని పనులకు ఆధారమయ్యుండి ఆయననా ఆయనకి ఏది అంటదు, ఆయనకి ఏది అంటదు. ఇంతకుముందు నేను ఒక శ్లోకం చెప్పాను చూడు. యోగయుక్తో విశుద్ధాత్మ విజితాత్మ జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి నలిప్యతే. సర్వభూతాలకు ఆత్మస్వరూపములో ఉన్నటువంటి యోగి జ్ఞాని కుర్వన్నపి ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆయనకి ఏది అంటకుండా ఉంటాడు. ఇప్పుడు రమణ మహర్షి తెల్లవారుజామున లేచి వంకాయల సాంబారు చేస్తున్నాడు.
కదా, వంకాయల సాంబార్ చేస్తున్నాడు. అక్కడకు ఎవరైనా మనలాంటి వాళ్ళు కొత్త వ్యక్తులు పోయి చూస్తే ఈయనకు వంకాయ కూర అంటే ఎంత ఇష్టమో, ఇన్ని 3 గంటలకు లేచి చేస్తున్నాడే అని అనుకుంటారు. వాస్తవానికి ఈ బిడ్డలందరికీ టిఫిన్లోకి కూర కావాలి కదా, ఏం చేయాలని ఆయన తెల్లవారుజామునే లేచి అందరికి ముందు ఆయన చేసేస్తున్నాడు. చేశాడు ఆయన తెల్లవారుజామున లేచి వండేవాడంట ఆయన. ఎవరైనా పోయినా కూడా ఏమన్నా ఏం సహాయం చేస్తామంటే వద్దులేరా పోంటారు, మీరు పడుకోండి ఎదుర్కొంటారు. ఎంత గొప్ప మహావిషయం అండి. పీఠాధిపతులు ఎవరైనా వండి పెట్టిన వాళ్ళు ఏమైనా ప్రపంచ చరిత్రలో చూశారు మీరా? ప్రపంచ చరిత్రలో పీఠాధిపతులు ఉండేవాళ్ళు గంటి పట్టుకుని కూర చేసిన వాళ్ళు ఎవరైనా చూసినారా? అది మహాపురుషులు. వాళ్ళని చూస్తే మనం తలకాయ దించుకోవాలి నాయన. అని 3 గంటలకు లేచి వంకాయ కూర చేసినాడంట ఆయన. తర్వాత తదనంతర కాలంలో ఆయన రానిలే ఇల్లు, వద్దు ప్రభు మేము చూడలేకపోతున్నాం, మేము వండి పెడతాం లేదు. సరేరా మీ ఇష్టం. అది ఆశ్రమం డెవలప్ అయింది, చాలామంది వచ్చారు. మళ్ళీ ఆశ్రమం మొదటి దినాల్లో నేను చెప్పేది, ఆశ్రమం మొదటి దినాల్లో. కాబట్టి అతి సన్నిధి ఎవరంటే పరమాత్మ. సూర్యుడు ఏ విధంగా అన్ని పనులకు ఆధారమై ఉన్నప్పటికీ తనను ఏమి అంటకుండా ఉన్నాడో ఆ విధంగా వారి వారి ఆత్మ వాడికి అత్యంతమైన సన్నిధి. ఆ విధంగా సన్నిధిగా కాపాడుతూ ఉన్నాడు పరమాత్మ అని మనం అర్థం చేసుకోండి. అయినా అతని సన్నిధిలో తప్ప అవి జరగవు కదా సూర్యుడికి. ఆ క్రియల సాక్షి అతడు. అందుకు సూర్యుడిని ఏ విధంగా మనం అన్ని పనులు ఆయన వలనే జరుగుతున్నప్పటికీ ఆయనకి ఏమీ అంటకుండా ఆయన ఉన్నాడో అప్పుడు సూర్యుడిని సాక్షి అని అంటాం. సాక్షిభూతంగా చూస్తున్నాడు అయ్యా సూర్యుడు అంటాం. అన్నంత మాత్రాన ఆ పదం దానికి కరెక్ట్ అని కాదు అని చెబుతూ ఆత్మ విషయం కూడా అంతే. ఆత్మను కూడా అటువంటి సందర్భంలో సాక్షి అనడమే తప్ప వాస్తవానికి సాక్షి అనే పదము ఆత్మకు ఉపయోగపడేది కాదు. కాకుండా అనవలసి వచ్చింది కాబట్టి అనడం అని అర్థమైంది నాయన. ఆత్మ కంటే కూడా ఆ సాక్షి కంటే కూడా సన్నిధి అనడమే చాలా సబబు అని ఆ సన్నిధి సాక్షి అనే పదాల వివరణ భగవాన్ మనకు చక్కగా సెలవిచ్చారు.